హాయ్ అండి, నమస్తే. Welcome to our channel SriRaj vlogs. ఈరోజు మన వీడియోలో ఎముకల పుష్టికి ఎంతో మేలు చేసే రాగి జావను ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం రండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. రోజుకో గ్లాస్ తాగేమంటే సంపూర్ణ ఆరోగ్యం అనేది మన సొంతం అవుతుందండి. ఐరన్ లోపం అనేది అసలు ఉండదు. చాలా హెల్దీ రెసిపీ. ఈ రాగి జావను ప్రిపేర్ చేసుకోవడానికి మూడు టేబుల్ స్పూన్ వరకు రాగి పిండిని తీసుకోవాలి. రాగి పిండిని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ముందుగా రాగులను నానబెట్టుకుని తర్వాత కాసేపు ఆరబెట్టుకుని గ్రైండ్ చేసుకోవచ్చు అండి ఇంట్లోనే, లేదంటే మిల్లులో పట్టించుకోవచ్చు. ఈ విధంగా చేసిన రాగి పిండిలో మనం రాగి జావను చేసుకున్నామంటే ఇంకా ఇంత మంచి ఆరోగ్యం మన సొంతం అవుతుందండి. ఇంకా చెప్పనవసరం లేదు, చాలా చాలా మంచిది. ఇప్పుడు ఇలా తీసుకున్న రాగి పిండిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇలా ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. బాగా కలుపుకొని ఇంకా పక్కన పెట్టుకుని మనం ఇక తర్వాత అయితే మనం మళ్ళీ ఒక గిన్నె తీసుకుని కొంచెం వాటర్ అయితే వేసుకోవాలండి. చాలా ఉండలు లేకుండా చాలా స్మూత్గా కలుపుకుని పక్కన పెట్టేసుకోండి ముందుగానే. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె అయితే తీసుకుని నేను రెండు గ్లాసుల వరకు వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు వాటర్ని బాగా మరిగించాలి. కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను నేను. కొంచెం సాల్ట్ వేసుకుని బాగా మరిగించుకోవాలి. హై ఫ్లేమ్లో కొంచెంసేపు మరిగించిన తర్వాత ఫ్లేమ్ లోలో పెట్టుకుని మనం ముందుగా కలుపుకున్న రాగి పిండిని మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకుంటామండి. ఇప్పుడు ఇలాగ బాగా మరిగిపోయిన తర్వాత యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న మొత్తం అంతా కలుపుకోవాలి, లేదంటే అడుగున ఉండల కింద కట్టేస్తుంది. ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ లోగా లో ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో రాగి జావను కలుపుతూ ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న రాగి జావను మార్నింగ్ టైంలో తీసుకుంటే కడుపుకి చాలా నింపుగా ఉంటుందండి. అదేవిధంగా మంచి ఆరోగ్యం అనేది మన సొంతం అవుతుంది. ఈ విధంగా ఐదు నిమిషాల పాటు రాగి జావ మరిగించి తర్వాత నేను తీసుకోవాలి. ఇలాగ నేను సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. మీరు బెల్లం అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. బెల్లం కానీ షుగర్ కానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మజ్జిగ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇంకే ఇప్పుడు పొంగు అయితే వస్తుంది కదా, ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి, లేదంటే పొంగిపోతుంది. ఒక రేటే అడ్డు వేసుకోండి ఇలాగా. ఇంక ఇప్పుడు పొంగి వచ్చిన తర్వాత ఇంకా ఈ స్టేజ్లో స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, చాలా సింపుల్గా రాగి జావ అనేది ప్రిపేర్ అయిపోయినట్లే. ఈ విధంగా చేసి పెట్టారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగేస్తారండి. నేను మజ్జిగ వాడుతున్నాను. కొంతమంది మజ్జిగ బదులు పాలు, బెల్లం ఇవన్నీ, ఇలాచీ పౌడర్ ఇవన్నీ వేసుకుని చేసుకుంటారండి.
ఇంకా ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా చల్లారనివ్వాలి. నేను కొద్దిగా పైన నీళ్ళైతే చిలకరిస్తున్నాను, మీగడ కట్టకుండా ఉంటుందండి. బాగా చల్లారిపోయిందన్నప్పుడు ఇప్పుడు మజ్జిగ అయితే యాడ్ చేసుకోవాలి. బాగా చల్లారిపోయాక మజ్జిగ అయితే యాడ్ చేసుకోవాలండి. మనం ఈ ఈ రాగి జావని మిల్క్తో కూడా చేసుకోవచ్చు, అది కూడా ఒకసారి చూపిస్తానండి. మిల్క్తో ఎలా చేసుకోవాలి, బెల్లం వేసుకొని చాలా హెల్తీగా అయితే ఉంటుందండి. ఇప్పుడు ఇంకా మనం మజ్జిగ ఇప్పుడు చూస్తున్నారు కదా, మీగడ కూడా కట్టలేదు. ఇలా నీళ్ళు చిలకరించడం వల్ల మీగడైతే కట్టదు. ఇక మనం ఇప్పుడు మజ్జిగ అయితే గట్టి మజ్జిగ అయినా వేసుకోవచ్చు, లేదంటే మనం మజ్జిగ గిలక్కొట్టుకుని అయినా వేసుకోవచ్చు. అయితే మజ్జిగ గిలక్కొట్టుకునేలాగా ఉండాలంటే కొంచెం మనకి రాగి జావ అనేది కొంచెం చిక్కగా ఉంటే బాగుంటుంది. నేను కొంచెం పలుచగా చేసుకుని గట్టి మజ్జిగ వేసుకుని మిక్స్ చేసేసుకుంటున్నాను. మజ్జిగ యాడ్ చేసేసుకున్న తర్వాత అంతేనండి, ఇంకా సర్వ్ చేసుకోవడమే. సర్వ్ చేసుకుని తాగేయడమేనండి. రోజుకు ఒక గ్లాస్ హ్యాపీగా తాగేయండి, మంచి ఆరోగ్యం మీ సొంతం చేసుకోండి. ఇంకా ఇది ఎముకలు చాలా దృఢంగా మారుస్తుందండి. అలాగే మనకి పిల్లలు కూడా చాలా రోజంతా చాలా ఉత్సాహంగా ఉంటారండి జావ తాగడం వల్ల. మనం ఈ జాగని జావని ఇంకో రకంగా ఇంకా చాలా రకాలుగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా రెసిపీస్ కూడా చేసుకోవచ్చు ఈ జావ ఈ రాగి పిండితోటి. ఒక జావే కాదండి, చాలా రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. దోశలు అన్నీ చాలా వేసుకోవచ్చు, ఇడ్లీలు, ఇక వీటితో చాలా స్వీట్స్ కూడా తయారు చేసుకోవచ్చండి. తప్పనిసరిగా అందరూ ఈ రాగి జావను అనేది బాగా వంటల్లో వాడడానికి ప్రయత్నించండి. మనం ఇది పూర్వకాలం నుంచి ఉంది. మనం ఏంటంటే ఇలాంటివి ఏం పట్టించుకోకుండా మనకి జంక్ ఫుడ్స్ ఎక్కువైపోతున్నాయండి. పిల్లలకు కూడా ఇలాంటి మంచి మంచి అలవాట్లు అయితే మనం చేయడం వల్ల చాలా మంచి అయితే జరుగుతుందండి. లేదంటే పిల్లల హెల్త్లు కూడా పాడైపోతున్నాయి ఈ జంక్ ఫుడ్స్ వల్ల. ఇక మన వీడియో కనుక ఇదే మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.